భూరోదరస్య యత్తైశ్వర్యం విత్తీనాం తదమిచ్చంద్రదేవానాం పురోధ పూర్వో దేవేభ్యో జాతః బ్రాహ్మయ ధూమకేతవేనుగణాధర్మణాచర్మ బాలచంద్రమగజారణాయ
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय।
భవంతు.
మొత్తం తీయాలి అలాగా. మాకు ఖాళీ ఉండక నేను ఇక్కడికి వచ్చి.
మన భీమవరం పట్టణంలో ముచ్చువారి తోటలో మద్దుల రాము వారి యొక్క మిత్ర బృందం 14వ వార్షికోత్సవం ఈ వినాయక చవితి సందర్భంగా 7వ తారీఖుని వినాయకుడిని ప్రతిష్టాపన చేసి ఈ 15 రోజులు కూడా పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రోజున వినాయక స్వామికి నైవేద్యాన్ని సమర్పించి అన్నప్రసాదాన్ని సుమారు 1000 మందికి ఇక్కడ అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయడం చాలా అభినందనీయం. మరి మద్దుల రాము వారి మిత్రుల బృందం అంతా కూడా ప్రతి పండుగలకి కూడా వినాయక చవితి కానీ, దశమి కానీ, నవరాత్రులు కానీ, సంక్రాంతికి, అన్ని పండుగలకి, హిందూ పండుగలు అన్నింటినీ కూడా ఎంతో శ్రద్ధాశక్తులతోటి, భక్తితోటి, అలాగే సామాజిక కార్యక్రమాలు పేదలకి సహాయ సహకారాలు అందించడం చేయడం చాలా అభినందనీయం. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు వారి మిత్రుల బృందం అంతా చేయాలని చెప్పి కోరుకుంటూ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ రామబాలభర్త శ్రీ మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో ముచ్చువారితోట 14వ వార్డులో సర్వమత సమ్మేళన మందిరం వద్ద శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి 14వ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ రోజున మరి అఖండ అన్న సమారాధన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ మిరగాని నారాయణమ్మ గారు, యువత హోదాలో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చేసుకోవడం జరిగింది. మరి గతం నుంచి కూడా ప్రతి ఆధ్యాత్మికంగా ప్రతి హిందూ కార్యక్రమాలు కానీ కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆ భగవంతుడు ఆశీస్సులు ఈ ముచ్చువారితోట ప్రజలకి, 14వ వార్డు ప్రజలకి ఉండటం వల్ల మరి వరసిద్ధి వినాయక స్వామి వారి ఒక పండుగలు ఈ అన్న సమారాధనలు అయ్యి వాడవాడ పల్లి పల్లి చేస్తానికి కారణం ఏంటంటే లోక కళ్యాణం కోసం. ఏదైతే మన లోకమంతా సుఖశాంతులు కూడా అష్టైశ్వర్యారోగ్యాలతో భోగభాగ్యాలతో పిల్లాపాపలతో సరితూగాలి పాడి పంటలతో అంటే ఈ ఆధ్యాత్మికంగా కూడా ఏదైతే మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఏ పండుగలు అయితే ఉన్నాయో మరి అలాగే అన్ని పండుగల్ని గౌరవించుకుంటూ మన పిల్లల కూడా వారసత్వం ప్రకారంగా మరి మర్చిపోకుండా ప్రతి పండుగలు మనం చేసుకుంటా ఉంటే మరి ఏ కాలానికి ఆ కాలం వర్షాలు, ఏ కాలానికి ఆ కాలం ఎండాకాలం, అలాగే అన్నీ కూడా సకాలంలో మనకి ప్రకృతికి కావాల్సిన విధంగా ప్రకృతి మనకు అందజేస్తుందని చెప్పి ఈ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి రాబోయే తరాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ప్రతి పండుగని కూడా రంగరంగ వైభవంగా చేసే విధంగా మరి ఆ అష్టైశ్వర్య ఆరోగ్యాలు కలగజేసి ఆ వినాయకుడి ఆశీస్సులు మరి ఆ ఒక ముచ్చువారితోట ప్రజలకే కాకుండా భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరి
ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న అన్న సమారాధన చాలా సంతోషం. ప్రతి ఒక్కరు భక్తి భావాలతో నిండి ఉండాలి. భీమవరం పట్టణం అంటేనే భక్తి ఎక్కువ కనుక ప్రజలందరూ కూడా నిత్యం నైవేద్యాలతో మరి ప్రతి సందులో కూడా ప్రతి వీధిలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రజలందరూ కూడా ప్రసాదం తీసుకుని సవ్యంగా వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.